పాల్గొండరావు తిరునారు రాఘవరారెడ్డి నేను పగిడి ముట్టుకు తారమందున రాఘవరారెడ్డి దుద్దుయో కడిగినాడు రా దాత్రినా మాలే రెడ్డి రెడ్డి నేను ఇంటి దేవుని వదిలోతంగా రాఘవరారెడ్డి నేను. అవును తలారివాడా, ఈ పాగేటి పుట్టిన మనము ఇంటి దేవుని తెలుసుండగా ఎవరు గోవింద నారాయణ అగుపడుతున్నది ఎవరురా?
చిన్ని కోడలు.
చిన్ని కోడలా? అమ్మ కోడలా, ఆహా అమ్మ రవేనా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, ఏమో నా చిన్ని కోడలా, అచ్చలాంటి నీ పాదముతో నా కళ్ళు నెరవేమి వచ్చే నా చిన్ని కోడలా. అమ్మ కోడలా,
గోవిందా దండమయ్యా పది వేలు దండమే నా మేన మామ, అయ్యో నా మేన మామ. గోవిందా నన్ను పిలిచిన తగలేమైనా నాదు మామి ఆమె నా మామ. మామగారు మరి మీ యొక్క పాదాల విందములకు పది పదివేల వందనాలు మామయ్య.
నిన్ను అమ్మ కోడలా, ఈ పాగేటి ఒడ్డున సందేశం అడుగుతున్నావా?
ఆయనను మామగారు మామయ్య మరి
ఆహా
ఇటువంటి పాగేట ఒడ్డుకు రాగానే మామయ్య గోవిందా ఏమి పాద ఎదురయ్య మామ
అవును. అమ్మ కోడలా, అవును. ఏమి?
ఏమిటమ్మా కోడలా?
పాగేటిలోనా
ఏయ్!
ఏమి కష్టము కలిగినయ్యా పాగేటిలోనా?
ఏ ఏ కోడలా,
అయ్యో నా మేనమామ,
ఏమిటమ్మా?
నా నామము కలిగిన కారణమేమో నాతో తెలుపయ్యా. మామగారు, మరిటువంటి పాగేటి ఒడ్డుకు రాగానే ఆ నిలువు నామాలు తుడిచి ఆ విభూది రేఖలు ధరించిన కారణం ఏమిటి మామయ్య?
అమ్మా కోడలా, ఆహా, తుడిచి అమ్మ కోడలా, అలాగే తిరుగుతున్నా ఆలకించి వినమమ్మా.
మామగారు, మామయ్య,
చిన్ని కోడలా చిలక ముత్యమా మాట వినవమ్మా, ఆ చిన్ని కోడలా నీవు కోడలా,
ఏమిటి మామగారు?
చిలక ముత్యమా మాట వినవమ్మా నా మేన కోడాలా.
నా మాటలు వింటేను నీకు ఎంతో సుఖమమ్మా.
అయ్యా,
నా మాటలు వింటేను నీకు ఎంతో సుఖమమ్మా.
కోడలా, గోవిందనే వాడికి నీవు గొంతునైనా మరవలనే,
మామగారు,
గోవిందనే వాక్యమును కొంతనైనా మరవమ్మా.
ఆయన వైకుంఠవాస ఏంటి మామయ్య?
నారాయణ వాడిక నీవు నాలుగునైనా మరవమ్మా.
నారాయణ వాక్యము కాల్పునైనా మరవమ్మా.
కోడలా, నెత్తిన ఉండే దాసిలి నామము నీవు అయినా తుడవలనే,
ఎత్తన ఉండే దాసరి నామము నువ్వైనా తుడవలనే.
నా మాట వినవమ్మా, ఆ చిన్ని కోడలా నీవు.
మాట వినవమ్మా నా చిన్ని కోడాలా.
ఏయ్, వచ్చే కోడలా,
ఆ ఫోటో నుంచి దూరం పెట్టండి.
గోవిందన వాక్యం గొంతున పరిచి, నారాయణ వాక్యం నాలుగున పరిచి, నీ నెత్తిన ఉండే పచ్చితరమైన నీవైన
మామగారు,
ఫోటో
తుడవే కోడలా.
మామగారు,
ఏమిటి
ఆ ఫోటో నుంచి పక్కకు పెట్టండి.
గోవిందనారాయణ వైకుంఠ వాస
ఫోటో ఫోటో ఎక్కడ?
గోవింద.
నేను పెట్టిన నామము కాది చిలకల్లా
మామయ్య గోవిందా,
చిలకల్లా నామము.
నేను పెట్టిన నామము కాదు చిలకల్ల నామము, చిలకల్ల నామము.
తల్లి గర్భాన
మామయ్య చిలకల్ల నామము.
కడిగిన పోది కడిగిన పోది నామే నా మామ.
గోవిందా, కడిగిన పోదు తులసిన పోదు చిలకల్ల నామము. ఆమేన మామ. దేవదేవా
గొంతున పుట్టినదు.
గోవిందాని వాక్యము మామ పొందున బొట్టనయ్యా. రామేల మామ. మామయ్య నారాయణానే వాక్యము మామ నాలిక బొట్టనయ్యా. రామేల మామ.
ఓసే కోడలా,
పుట్టినప్పుడు పుట్టింది ఈ పద్ధతి తిరుపతి.
ఆహా,
కడిగినా పోదు, తుడిచినా పోదు.
పోదేమే
గోవిందనే వాకు నా గొంతున పుట్టింది.
ఏమదేం శిలలు వేసి బిగించినారా?
మామయ్య, నారాయణనే వాకు నా నాలుగును పుట్టింది మామగారు.
ఏ ఆనాడు రక్తపు తిప్పుకొని పోయినప్పుడు కనపడలేదే మామయ్య నీకు?
మామయ్య,
ఏదో నా చెల్లెలు కూతురు నా మేడ పక్కన మర్యాదగా చెప్తున్నా, ఇప్పటికైనా విడదవా లేదా? అమ్మా కొడలా, నా గోవిందంటే నేనేం తెలుసున్నా తెలుసున్నదా?
మామగారు,
గోవిందంటే పొద్దుపోతునే ఓలుగుండలోనా?
గోవిందంటే వస్తువులనే గోలుగుండలోన నేను
గోవిందంటే పొద్దుపోతునే
గోవిందంటే గొప్ప వదలే వాలుగుండలోనా నేను. నారాయణ అంటే నాలుక వస్తా నేను.
ఏయ్! వస్తే కోడలా, గోవింద్ అంటే గొంతులు కోస్తా, నారాయణ అంటే నాలుగులు తీసేదను. ఇప్పటికైనా మరుసటి లేదా? మరసమేమే ఏమి మరుసదవా లేదా?
మామయ్య నన్ను కొట్టేదేలా తిట్టేదేలా భూమేనా బాబా లామేనా బాబా. నన్ను నల్లేనా సిగరె బలమోని ఎల్దలో నామేనా బాబా.
కొట్టినా
నల్లగొట్టేనా సిగరె
మరవలేమే?
దేవిని మరవనయ్యా.
వస్తే కోడలా, ఇప్పటికైనా మరుసదవా లేదా?
మామయ్య.
మర్యాదగా చెప్తున్నా, ఇప్పటికైనా మరుసదవా లేదేమే?
నన్ను కొట్టి కొట్టి దండ వేసినా కలలో కూడా నా కదిరి దేవుడు
మరవలేవా? మరవలేవేమే నువ్వు?
అయ్యో రాండక్క, కొట్టేస్తున్నాడు పాపం, ఆడబిడ్డలు లేరు ఆమెకి.
ఏ
వచ్చి పరక్తా కొట్టండి అక్క ఇప్పుడే.
వస్తే కోడలా, ఏమి ఈ పాగేటప్పుడు నిన్ను ఎవరు కాపాడతారు అనుకుంటున్నావే? ఎవరు నిన్ను కాపాడే దేవుడు? ఎవరు? ఎవరే?